హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు మన కిచెన్లో బ్రోకలి కట్లెట్ని చూపించబోతున్నానండి. వెయిట్ లాస్ అవ్వాలన్నా హెల్దీగా బ్రేక్ఫాస్ట్ కానీ, డిన్నర్లోకి కానీ, ఈవినింగ్ టైం స్నాక్గా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. జీరో ఆయిల్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, కరెక్ట్గా అరగంటలో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి రెసిపీని చూసేద్దాం. ముందుగా ఒక బ్రోకోలీ తీసుకొని పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బ్రోకోలీని వాటర్లో శుభ్రంగా వాష్ చేసి ఆవిరి మీద కుక్ చేసుకోవాలి. మీ దగ్గర చిల్లుల గిన్నె ఉంటే దాంట్లో వేసి ఉడికించుకోవచ్చు. ఇక్కడ నేను ఇడ్లీ ప్లేట్ మీద పెట్టి ఉడికిస్తున్నాను. ఈ ప్లేట్ని ఇడ్లీ పాత్రలో పెట్టి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 70% కుక్ చేసుకోవాలి. చూడండి, ఒకటి తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే ఈ విధంగా ఉండేలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం చల్లారాక సన్నగా కట్ చేసుకోవాలి. మీకు వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా తరిగిన బ్రోకోలీని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన ఒక స్పూన్ పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం తరుగు, అలాగే ఒక స్పూన్ వెల్లుల్లి తరుగు, కొంచెం కొత్తిమీర తరుగు, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, తురుముకున్న చిన్న క్యారెట్, 1 టీ స్పూన్ సాల్ట్, పావు కప్పు శనగపిండిని తీసుకొని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాల్లాగా చేస్తే విడిపోకుండా ఉన్నంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఉండ చేస్తే విడిపోతుంది కదా. ఇప్పుడు మిగిలిన పిండి కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, బాల్లాగా చేస్తే విడిపోకుండా ఉంది కదా. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు కొంచెం కొంచెం తీసుకొని బాల్స్ లాగా చేసి మీకు నచ్చిన షేప్లో చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ మీద కొంచెం నెయ్యి అప్లై చేసి రెడీ చేసి పెట్టుకున్న కట్లెట్ని ఈ ఇడ్లీ ప్లేట్ మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న ప్లేట్ని ఇడ్లీ పాత్రలో పెట్టి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా ఉడికిపోయాయి కదా. వీటిని పక్కన పెట్టుకొని నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ బటర్ వేసి ప్యాన్ అంతా అప్లై చేసుకోవాలి. ఇందులో ఉడికించి పెట్టుకున్న కట్లెట్ని ఒక్కొక్కటిగా కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ వేసుకోవాలి. వెంటనే తిప్పకుండా లో ఫ్లేమ్లో 2 నిమిషాలు అలాగే ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత రెండో వైపు తిప్పి మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా కట్లెట్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని వేడివేడిగా తింటేనే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని రైతాతో కానీ టమాటా కెచప్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.